హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి పాస్తా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంకెందుకండి మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని వాటర్ వేసుకొని అలానే అందులోకి తగినంత సాల్ట్ వేసుకొని బాగా బాయిల్ అవనివ్వాలి. ఇలాగా బాయిల్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు దాకా పాస్తా తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని 2 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. ఇక్కడ పాస్తా అనేది ఎక్కువగా కుక్ అవ్వకూడదండి, జస్ట్ ఒక 70% అలా కుక్ అయితే సరిపోతుంది. లేదంటే మనము ఫ్రై చేసుకున్నప్పుడు విరిగిపోతాయి. కుక్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ అలాగ వేసి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేయడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. తర్వాత అదే పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర, అలానే సన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి, అలానే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న చిల్లీ, అలానే స్ప్రింగ్ ఆనియన్స్ అండి వేసుకొని అవి కూడా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత టమోటో సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఇది మంచిగా గుజ్జుగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే టమోటో కూడా కుక్ అయిపోయింది. ఇక్కడ కావాలంటే మీరు వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్ అలానే బీన్స్ సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా కావాలంటే స్వీట్ కార్న్ అన్నీ వేసుకోవచ్చండి. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. ఇక్కడ వెజిటబుల్స్ కూడా కుక్ అయిపోయాయి. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ అలాగా పెప్పర్ పౌడరు, అలానే ఒక హాఫ్ స్పూన్ కారం, అలానే హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత హాఫ్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, తర్వాత హాఫ్ స్పూన్ అలాగా గరం మసాలా వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాసెస్ యాడ్ చేసుకుంటున్నానండి. కొద్దిగా చిల్లీ సాసు, అలానే కొద్దిగా సోయా సాసు, అలానే కొద్దిగా టమాటో కెచప్ వేసుకుంటున్నానండి.
ఇది ఆల్రెడీ మనము పెప్పర్ పౌడరు, చిల్లీ పౌడర్ అన్నీ వేసుకున్నాం కాబట్టి స్పైసెస్ చూసి వేసుకోండి పిల్లల కోసం అయితే. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా ఒక పావు గ్లాస్ కప్ అలాగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే కుక్ అయిపోయింది. ఒకసారి బాగా గరిటతో మిక్స్ చేసేసుకొని కొద్దిగా చిల్లీ సాస్ అండి ఇది వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఆ పాస్తా వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేయడం వల్ల అతుక్కోకుండా సపరేట్ అయిపోయాయి బాగా. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసిన సాసెస్ మసాలాలు అంతా పాస్తాకి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత నేను ఇక్కడ పాస్తా మసాలా ఒక ప్యాకెట్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి, అలానే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలాగా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలాగా కుక్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే కుక్ అయిపోయింది. అంతే అండి, స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ పాస్తా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Thank you for watching.